ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నప్పుడు అక్కడ ఈయన ఏవో Mudragada అనగానే అయ్య బాబు మంచి లీడర్ అన్నాడు. తర్వాత జనాల్లో తెలుసుకున్నారు అందరూ ప్రజలు, నువ్వు కాపు నాయకుడు కాదు, రెడ్డి సేవకుడివి. ఇలా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సేవ చేసే నాయకుడు నువ్వు. కాబట్టి అందరూ రావాలండి. అసెంబ్లీలో సమతుల్యం పాటించాలి, అందరూ గెలవాలి. అన్ని కులాల నుంచి అంతమంది నాయకులు వస్తేనే బ్రహ్మాండమైన పరిపాలన జరుగుద్ది. రానున్నది స్వచ్ఛమైన పరిపాలన chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా మనం చూస్తాం. అలాగే pawan kalyan గారు అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నారు. పుచ్చలపల్లి సుందరయ్య గారు అలాంటి మహానుభావులు అడుగుపెట్టిన అసెంబ్లీలో వారు కూడా అడుగు పెడుతున్నారు. వీళ్ళందరూ కలిసి రేపొద్దున్న బ్రహ్మాండమైన ఒక సామాజిక న్యాయం తీసుకొస్తారు. ఆయన ఒకటే అన్నారు pawan kalyan గారు, ఏంటంటే పథకాలు ఆపేస్తారు, పథకాలు ఆపేస్తారంటే నేను ఒకటి చెప్పాను నీకు, మీరు చెప్పిన మాట తీసుకెళ్తాం సార్. మేము శ్రీకాకుళంలో అడిగితే అలాగమ్మా మీకు సంక్షేమ పథకాలు వస్తున్నాయి కదా, అమ్మఒడి వచ్చిందా ఇంకోటి వచ్చిందా, ఆడు బొందోడు అంటే ఆడు బటన్ రెడ్డి అంటే ఆడి పేరు జగన్మోహన్ రెడ్డి అని మర్చిపోయారు అందరూ. బటన్ రెడ్డి బటన్ రెడ్డి అంటున్నారు. బటన్ నొక్కితే వాళ్ళ ఎమ్మెల్యేలు అన్నారు, బటన్ నొక్కితే ఆయనకి పేరు వస్తుంది కానీ మాకెక్కడ పేరు వస్తుందని. అలాగా ఇప్పుడు మనం సత్యనారాయణ గారిని గెలిపించుకుంటే మన గన్నవరం బాగుపడుద్ది, గన్నవరం ప్రజలు బాగుపడతారు. ఆయనకేం మన చేతికి బటన్లు ఏమి లేవు పాపం, సామాన్యుడు వచ్చి చక్కగా పరిపాలిస్తాడు, చక్కగా పనిచేస్తాడు. కాబట్టి నేను ఒకటే చెప్పాను, pawan kalyan గారి మాట, chandrababu గారి మాట ఏంటంటే ఇది బాగా తీసుకెళ్ళండి జనాల్లోకి. సంక్షేమ పథకాలు మేమైతే ఆపుదల చేయము. నువ్వు మా జేబులో రూపాయలు అయినప్పుడే చనిపోయిన కౌలు రైతులకి ఒక్కొక్క రైతుకి 1,00,000 రూపాయలు లెక్కన ప్రకటించింది janasena పార్టీ pawan kalyan గారు. నేను కళ్ళారా చూసా, 7 కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సి వస్తే ఆయన బయట నుంచి డబ్బులు తీసుకొచ్చి కట్టాడండి ఆయన, అంతటి మహానుభావుడు. ఇలాంటి వాళ్ళు మనకి ఉంటే మనకి ఏంటంటే అసెంబ్లీలో ప్రజలు బాగుంటారు, సంక్షేమం బాగుంటుంది.
మీదే.
రేపు ఏంటంటే మా దగ్గర అధికారం ఉంటే 10 రూపాయలు ఎక్కువ వేస్తే ఈ పథకాలు మేము కంటిన్యూ చేస్తాం, కానీ మేము ఆపం. వాలంటీర్ వ్యవస్థ, మీరందరూ మాకు ఉమ్మడిగా రాజీనామా చేసేయండి, మన ప్రభుత్వం వచ్చాక మళ్ళీ మిమ్మల్ని గంగలో దోసేస్తాం మేము అన్నట్టుగా చెప్పాడు మొన్న ఏదో.